టాలీవుడ్లో న్యాచురల్ బ్యూటీ అంటే టక్కున చెప్పే పేరు sai pallavi. చాలా మంది కుర్రాళ్ళు ఇలాంటి లవర్ ఉండాలి అని అనుకునే క్వాలిటీస్ అన్నీ ఈ అమ్మడిలో ఉన్నాయి. చూడడానికి మన పక్కింటి అమ్మాయిలా ఉండే sai pallavi తన నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. ఫిదా సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టిన ఈ కుర్రది వరుస సినిమాలతో దూసుకుపోతుంది. తెలుగులోనే కాదు తమిళ్లోనూ సినిమాలు చేస్తూ అలరిస్తుంది sai pallavi. ఇక ఈ మధ్య సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చినా కూడా sai pallavi రీసెంట్గా ఓ సినిమాను అనౌన్స్ చేసింది. టాలీవుడ్ యంగ్ హీరో నాగ చైతన్య హీరోగా నటిస్తున్న తండేల్ సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది ఈ బ్యూటీ. ఇక రీసెంట్గా sai pallavi sister పూజ పెళ్లి జరగనుంది. ఇటీవలే ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. పూజ పెళ్లి వేడుకలో sai pallavi డాన్సులతో అదరగొట్టింది. ఇక ఆ వీడియోలు ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు sai pallavi ఎప్పుడు పెళ్లి చేసుకుంటుందని అభిమానుల మధ్య చర్చ మొదలైంది. అక్క పెళ్లి చేసుకోకుండా చెల్లికి పెళ్లి చేయడం ఏంటి అంటూ కొంతమంది మాట్లాడుకుంటున్నారు. అయితే తన పెళ్లి గురించి గతంలో sai pallavi మాట్లాడింది. ఆ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. sai pallavi మాట్లాడుతూ, నాకు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడే ఇరవై మూడు సంవత్సరాలకి వివాహం చేసుకోవాలని అనుకున్నా. అలాగే ముప్పై ఏళ్లలోపు పిల్లల్ని కూడా కనేయాలని ఫిక్స్ అయ్యా. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. నాపై కొన్ని బాధ్యతలు పడ్డాయి. దాంతో పెళ్లి వాయిదా వేశా. సినిమాల్లో మంచి పేరు రావడంతో ఇప్పట్లో పెళ్లి చేసుకోకూడదు అనుకుంటున్నా అంటూ తెలిపింది sai pallavi.